మేము మొన్న కొండారెడ్డిపల్లిలో ఒక ఫిబ్రవరి ఇరవై ఒకటి తారీఖు నాడు, ఇరవై రెండు తారీఖు నాడు బయటపడ్డది,
ఇరవై రెండు తారీఖు నాడు
అవును,
చనిపోయాడు.
చనిపోయిండు ఆయన.
చనిపోయిండు ఫిబ్రవరిలో.
చనిపోయిండు ఆయన.
అదే రోజు ఎగ్జాక్ట్గా నా మీద దాడి జరిగింది. అదే రోజు ఫిబ్రవరి ఇరవై రెండు తారీఖు నాడే మన మీద అటాక్ జరిగింది.
ఆహా,
ఉమ్, ఉమ్.
అప్పుడు ఇరవై రెండు తారీఖే,
ఫిబ్రవరి డేట్ ఇరవై రెండు సేమ్ అదే తారీఖు.
ఇరవై ఇరవై రెండు తారీఖు నాడు జరిగింది.
ఆయాల ఇరవై రెండు తారీఖే, ఇవాళ ఇరవై రెండు తారీఖే,
ఆహా, అదే రోజు.
అవును,
కరెక్ట్గా ఆరు నెలలు మన మీద దాడి జరిగింది.
అవునవును, ఫిబ్రవరి జరిగింది.
ఆ ఇరవై రెండు తారీఖు నాడు ఆడ శవం బయటపడ్డది ఆ గుళ్ళ. దాన్ని బయటికి రానియలే, బయటికి పొక్కనియలే. మనము కొండారెడ్డి పెళ్లికి పోయి ఆ గుడి దగ్గరికి పోయి ఏం జరిగిందో అక్కడటువంటి స్థానికతోనే చెప్పించేటువంటి ప్రయత్నం చేసినాం. అది మీడియాగా ఒక ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనమే దాన్ని చేసి బయట పెట్టినాం.
one and only one and only exclusive చేసినాం న్యూస్ లైన్.
అది బయట పెట్టినాక దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యారు, ఏంటి అనేది మొత్తం. ఒకవేళ నేను చేసింది తప్పే, ఒకవేళ మేము చేసింది ఫ్యాబ్రికేట్ చేసినాం, తప్పు చేసినాం, you can file the case కదా, కేసు పెట్టు కదా, మమ్మల్ని తీసుకపోయి జైల్లో వేయి కదా, కోర్టు ముందు సరెండర్ చేయి కదా, అది కదా నువ్వు చేయాల్సింది.
ఉమ్. ఉమ్, కేసు పెట్టాలి కదా, తప్పుడు ప్రచారం చేసింది.
మేము తప్పు చేసినాం, మేము లేనిది ఉన్నట్టు సృష్టించిన మాట తప్పు చేసినాం అనుకుంటే చట్టం మీ చేతిలో ఉంది కదా.
చట్టం చట్టం ఉంది కదా, చట్టం నీ చేతుల్లోనే ఉంది కదా.
నీకు అదే కొండారెడ్డిపల్లికి వెళ్ళి ఏదో ఎంతో మంది ఉంటారు నీ మీద చెంచాలు, నీ చెంచాలు వాళ్ళతో కంప్లైంట్ చేయించి మా మీద కేసు పెట్టి ఇగో ఈయన లేనిది ఉన్నట్టు ఒక మభ్య పెట్టి మిస్లీడ్ చేసిండని చెప్పేసి ఒక కేసు పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే న్యాయస్థానం మాది తప్పు అంటే తప్పు అవుతుంది, మాది ఒప్పు అంటే ఒప్పు అవుతుంది.
ఒప్పు అంటే
కానీ ఆయన కంప్లైంట్ వాళ్ళ కొడుకే కంప్లీట్ క్లియర్గా చెప్పిండు కదా మర్డర్ అని. ఆయన కంప్లైంట్లోనే ఉన్నది అది మర్డర్ అనేది క్లియర్గా.
అవుతుంది కదా. మరి ఎందుకు ఎందుకు దాన్ని అదైతలేరు? ఆ రోజు మేము పోయి చేసుకొచ్చినామని చెప్పేసి పగబట్టి ఇవాళ ఒక జర్నలిస్టులు పోయి వాళ్ళు వాళ్ళు పోయింది కూడా దీనికోసం కాదు. మళ్ళా రైతులు revanth reddy గారు ఏమన్నారు, మొత్తం అయిపోయింది రైతు బంధు, రైతు రుణమాఫీ మొత్తం అయిపోయింది అంటే అయ్యిందా? కొండారెడ్డిపల్లి ఊరు కూడా తెలంగాణలో భాగమే, అది కూడా తెలంగాణలో అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి భాగమే అది కూడా. మరి పోయి సొంతంగా సీఎంగా సొంత నియోజకవర్గ సొంత ఊర్లో అయిందా కాలేదని ప్రజలకు చూపించడంలో తప్పేమైనా ఉందా?
లేదు, నిజం బయటపడుతుంది కదా, అందుకే కదా అడ్డుకున్నది.
ఏమైనా తప్పు ఉందా? చూపించకూడదా?
మామూలుగా కొంతమంది ఎట్లుంటుంది అన్న, ఎమ్మెల్యేగా సీఎం అయితే వాళ్ళ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కొంచెం మంచిగా చేసుకోవాలి, మా ఊరు కదా డెవలప్ చేసుకోవాలి ఒక ఫీలింగ్ ఉండరు.
అవును అవును,
కనీసం రాష్ట్రంలో ఇక్కడ చాలా మంది ఏమంటారు, రైతులు రోడ్లు ఎక్కి శవయాత్రలు చేస్తారు.
చేసిర్రు.
అవును,
సో కనీసం మరి ఆ సీఎం గారు సొంత ఊర్లోనన్నా హండ్రెడ్ పర్సెంట్ అయిందా?
అయిందా? ఎంతవరకు అయిందా?
అయ్యిందా కాలేదనేది వాళ్ళు చూపించే ప్రయత్నం చేసారు.
ఇప్పుడు మిగతా చోట కాలేదు.
దాంట్లో ఏమైనా తప్పుందా?
ఎట్లా అంటే ఇప్పుడు మన మొత్తం మన చేతులు ఉంటే మనకి ఫస్ట్ ఇంత మంచిగా చూసుకుంటాం, తర్వాత పంచి పెడతాం కదా.
ఇప్పుడు అంటారుగా మనోళ్ళు మూలబొక్క పడతారు అన్నట్టు, మనోళ్ళు మన సొంత ఎవరైనా ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ ఊర్లో వాళ్ళు చేసుకుంటారు డెవలప్మెంట్.
ఆ, అవును అవును,
సీఎం కొండ మన కొడంగల్ నియోజకవర్గం సీఎం గారు ఎమ్మటే ఏం చేసింటే వెయ్యి కోట్లు ఏమో పెట్టేసి ఒక
మొత్తం
డెవలప్ చేసుకున్నాం.
ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసి, ఎందుకు అంటే ఆ సీఎం నియోజకవర్గం కాబట్టి కొంచెం డెవలప్
ఇచ్చేసిండు, రకరకాల డెవలప్మెంట్ కార్యక్రమాలు ప్రకటించిండు.
అవును అవును,
చేసుకోవాలని. సో సీఎం సొంతూరు కాబట్టి తను కూడా ఏదన్నా మా ఊరు ప్రేమ ఉంటుంది కాబట్టి కొంచెం చేసుకుంటాడు.
అట్లేమన్నా అయిందని
అట్లా ఏమన్నా అయిందా అని కనుక్కోవడం కోసం మన జర్నలిస్టులు వెళ్ళారు.
లేదు దాంట్లో తప్పేముంది?
ఆడ వెళ్ళినప్పుడు ఏముంది,
దాంట్లో తప్పేముంది అంటే పెట్టడము వీళ్ళు కొంతమంది ఆ వీళ్ళు రచ్చ చేయడానికి పోయిర్రు, అది చేయడానికి పోయిర్రు. అరే రచ్చ ఆ జనాలు మాట్లాడిందే కదా వాళ్ళు చూపించేది. వీళ్ళు కొత్తగా అయితే అమ్మ నువ్వు ఇట్లా మాట్లాడు, నువ్వు ఇదే చెప్పారు చెప్పరు కదా, ఊకోరు కదా.
ఆ విషయం చూపిస్తందుకు వాళ్ళు పోతే ఇక ఇవన్నీ ఎట్లా మనం దాడి చేసినాం, ఇది అయ్యింది, వీళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు కాబట్టి వీళ్ళని ఇక్కడనే కమ్మేయాలి.
ఉమ్.
ఈ ప్రయత్నం వీళ్ళు. రేవంత్ రెడ్డి నీ టైం బాగాలేదు వాస్తవానికి, గుర్తుపెట్టుకో. నువ్వు ఏ జర్నలిస్ట్తో పెట్టుకున్నావు అదే జర్నలిస్టుల కారణంగా నువ్వు ప్రభుత్వం నుంచి నీ పదవి నుంచి దిగిపోకపోతే చూడు, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ దింపుతాం, హండ్రెడ్ పర్సెంట్ దింపుతాం, హండ్రెడ్ పర్సెంట్ అది అవుతుంది. ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు ఇప్పుడిప్పుడే. మీ దుర్మార్గాలు, మీ అఘాయిత్యాలు, మేము పోతున్నామని మా ఫోన్లు ట్యాపింగ్లు చేసి వీళ్ళు ముగ్గు మూడు కార్లలో పోతున్నారు, రెండు కార్లలో పోతున్నారు.
ఆడవాడు ఇంట్లో పనుకున్నా కూడా తెలుస్తుంది.
ఎట తెలుస్తుంది నీకు? ఆడెవడో ఇంట్లో వండుకున్న జర్నలిస్ట్ కానికి ఎట తెలిసింది? నువ్వు నువ్వు ఇవన్నీ చేపించుడు. మా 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 వెనకాలలో మా ముంగల్నే ముందే ఓ రెండు వందల మంది ఆడ దింపుడు కొండారెడ్డి పెళ్లిలా ఇవన్నీ చేసుడు. భయపడతారు అనుకుంటున్నావా?
ఇవాళ
కొండారెడ్డి పెళ్ళి ఏమైనా మీకు మొత్తం రాసి చేసారు అనుకుంటున్నావా? చూడు అంతే, ఎన్ని రోజులు భయపెడతావో భయపెట్టి ఇట్లనే, ఎన్ని రోజులు చేస్తావో చెయ్యి ఇట్లనే. ఓ రోజు ఆఫీస్ దగ్గర దాడి చేయించినావు, ఓ రోజు నీ ఊరికి పోతే వస్తుంటే దాడి చేయించే ప్రయత్నం చేసినావు. రైతులతో పెట్టుకున్నోడు, నిరుద్యోగులతో పెట్టుకున్నోడు, జర్నలిస్ట్తో పెట్టుకున్నోడు ఎవడు కూడా ముంగల పడలే ఇప్పటిదాకా. నువ్వు కూడా ముంగల పడవు. మేము ఇవాళ నాటి నోటితో చెప్పడం కంటే రేపు రాజ్యం చూస్తూ ఉంటుంది ఏం జరుగుతుంది అనేది.
చూస్తారు కదా, జనాలే చూస్తారు.
జనాలే చూస్తున్నారు కదా.
ఎలా మనల్ని కమ్మేద్దాం అనుకోరు. రేపు రేపు మళ్ళీ ఎలక్షన్లకు పోయినాడు
వాస్తవానికి ఏంటంటే అందరు సలహా అయ్యారబ్బా, గవర్నమెంట్ మారంగానే రైతు బంధు రాకపోయినా ఏ ఛానల్ వాడు మాట్లాడతలేడు, ఏ పేపర్ వాడు రాస్తలేడు, ఎవడు చేస్తలేడు, పింఛను పెరగకపోయినా ఎవడు రాస్తలేడు, పింఛను సరిగ్గా టైంకు రాకపోయినా ఎవడు రాస్తలేడు, కరెంటు పోయిందంటే ఎక్కడ చూపిస్తలేరు.
ఉమ్. ఉమ్. అన్ని వాళ్ళు.
గా ఎంజిఎం హాస్పిటల్లో కరెంటు పోయి రోగులు చచ్చిపోతే కూడా ఈ పత్రికలు ఈ ఈ భజన పత్రికలు ఏవి కూడా రాయలేదు, చూపించలేదు.
పిల్లలు.
ఇవన్నీ మేము చేసినాం, ఇదే మేము చేసే తప్పు. ఇవి ఇవి అవుతున్నది ఇట్లా అవుతున్నది అని చూపించినాము, మేము చేసిన తప్పు కాదు.
అంతేందుకు సార్, మనం ఆ చిన్న ఒక అంధ బాలిక బ్లైండ్ అమ్మాయి రేప్ అయిందనే ఇష్యూ
ఎక్కడది? సిటీ నడి మధ్యలో,
సిటీ
సిటీ అంటే
మలక్పేట,
నడి మధ్యలో మలక్పేట దగ్గర
మలక్పేట్ల, అది మేము
మలక్పేటలో
ఒక ఒక అంధ బాలిక మీద రేపు జరిగిందని పోలీస్ స్టేషన్కి పోతే పోలీసు వాళ్ళు కేసు తీసుకోలే.
చెప్పినాం.
ఆ నుంచి నీలోఫర్ హాస్పిటల్కి పోతే అక్కడ డాక్టర్లు వార్న్ చేసిన తర్వాత కొన్ని రోజులు దాచిపెట్టి ఇది వార్న్ చేసిన తర్వాత పెద్దగా అయితే ఇష్యూ అన్నప్పుడు అప్పుడు కేసు నమోదు చేసి వారం పదకొండు రోజుల తర్వాత వారిని అరెస్ట్ చేసారు. కారణం ఏంది? వాళ్ళది కొడంగల్ కావడం వల్ల.
ఆ అమ్మాయి సొంత నియోజకవర్గం కాబట్టి
ఆ అమ్మాయి వాళ్ళది కొడంగల్ బొమ్మరాస్పేట దగ్గర వాళ్ళ ఊరు కాబట్టి ఇది బయటకు పోతే సీఎం ముఖ్యమంత్రి నియోజకవర్గం కాబట్టి విద్యుత్ పోతుంది అని చెప్పేసి ఎక్కడికక్కడ విషయాలను బయటకు పోకుండా దాచిపెట్టే ప్రయత్నం. మన షాద్నగర్లో
ఉమ్, దళిత మహిళ.
ఒక దళిత మహిళని,
దళిత మహిళ మీద దాడి జరిగితే ఎన్ని రోజులకు బయటకు వచ్చింది, ఏమైంది ఆ విషయం ఇప్పటిదాకా?
ఒక ఒక మహిళను మగ పోలీసులు
అయ్యి ఎవరన్నా చూపించిరా? ఎవరన్నా చూపించారా? ఏ ఛానల్ అన్నా చూపించినా? అదే అందరు ఎక్కడికక్కడ దాన్ని క్లోజ్ చేసి పడేసారు. మళ్ళీ అవి మళ్ళీ గివే YouTube channel, after all YouTube channel, after all పేపర్లు, చిన్న చిన్న పేపర్లు మాత్రమే చూపించినాయి, రాసినాయి.
మళ్ళీ ఈ after all YouTube channel ఏమైనాయి చూపించినాయి, దానికే అదురు పుడుతుంది
ఇవన్నీ కూడా చేయొద్దు అని చెప్పండి. మీరు ఒక పని చేయండి, న్యూస్ లైన్ పేరు పెట్టి, దీని పేరు పెట్టి, అన్నిట్ల పేర్లు పెట్టి ఒక జీవో వీడియో దీన్ని మేము నిషేధిస్తున్నాము, వీళ్ళని జర్నలిస్టులు గారు, వీళ్ళు ఉగ్రవాదులు, తీవ్రవాదులు, ఇంకేటో పెట్టేసి ఒక జీవో ఇవ్వండి, మమ్మల్ని మొత్తం తెలంగాణ సమాజంకి వెళ్ళి బహిష్కరించండి, పోతాం వేరే దేశాలు పట్టుకొని, వేరే రాష్ట్రాలు పట్టుకొని పోయి అక్కడ బతాం.
ఒక జీవో. ఎందుకు ఇప్పుడు మనం క్వశ్చన్ చేస్తున్నాం కదా, మనం మంచి కరెక్ట్ కాదు కదా, జనాలు అందరూ చూసినా ఉరిదీయమను ఒకసారిప్పుడేక.
చెయ్యి అట్లా పోనీ తప్పు చేసినాం కదా మరి.
అయిపోతుంది కదా, తప్పే కదా. ఇప్పుడు మనం అందుకే కదా మన నెంబడి పడి మనల్ని కొట్టి మనల్ని చంపడానికి వచ్చి వాళ్ళు అది అది ఎక్స్పెక్ట్ అది కోరుతున్నప్పుడు అదే చేస్తే అయిపోతుంది కదా. ఒక చట్టపరంగా మంచిగా
మామూలుగా సరే కొన్ని జరిగినప్పుడు మీడియా ఉన్నది ఎందుకు అంటే గవర్నమెంట్ తప్పే చూపిస్తుంది, అయ్యా మీరు చేసింది కరెక్ట్ కాదు, దీనివల్ల ఇది జరుగుతుంది అని మీ ప్రభుత్వం దృష్టి తీసుకోవచ్చు.
చూపిస్తుంది చెప్పేటందుకు.
ఎందుకంటే సరే మీరు సీఎం హోదాలో ఉంటారు, కింది స్థాయి మీకు తెలియదు ఏం జరుగుతుందో ఉండరు కాబట్టి మీరు అన్ని చూడలేరు కాబట్టి మీకు అన్ని తెలియదు కాబట్టి ఏ మీడియా ఏం చేస్తుంటే ఇది ఇలా జరుగుతుంది, ఇది మీ ఇష్యూ తీసుకొస్తే దానికి మీరు న్యాయం చేస్తారు.
మీరు మీరు మార్చగలిగే స్థానంలో ఉన్నారు కాబట్టి, చేయగలిగే ప్లేస్లో ఉన్నారు కాబట్టి చూపిస్తుంది. అవును
అంటే ఈ ఇష్యూ తెలిసినప్పుడే దాన్ని న్యాయం చేయగలుగుతారు కాబట్టి మీడియా ఏం చేస్తారంటే ఫోకస్ చేసి ఇలాంటి
అవును.
నాకు ఒక మిత్రుడు పెట్టిండు చూడు, జర్నలిస్టు జకీరు టీనీస్లో కుక్క లెక్క పనిచేసిండంట రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై దాకా.
చూస్తారు. ఏమని ఆహా మొన్నటిదాకా అంటే గవర్నమెంట్ ఉన్నంత వరకు పనిచేసిండు.
అంటే ఈయన మంచిగా కేసీఆర్ ఉన్న రోజులు కేసీఆర్కి జోకిండు, ఇప్పుడు ఇటు వచ్చి ఇక్కడ జోకుతున్నాడు.
ఇప్పుడు ఇటు వచ్చి చెప్తారు.
ఇక ఈయన మనకి చెప్పబోతాడు నీతులు. ఈ ఈ ఈ మోచ మరి మనకు నిప్పులు చెప్ప నీ నీ భాగవతం అంతా పెడతారు ఎవరు జర్నలిస్టులు. వస్తుంది, అన్నీ వస్తాయి, టైం వస్తుంది. జర్నలిస్ట్ జకీర్ ఒకటే కాదు, ఏమేమి ఉన్నాయో అన్నీ.
ఇంకా చాలామంది ఉన్నారు ఇట్లా.
మిత్రులారా, అంటే మా మా ధైర్యం అంతా మీరే. అంటే ఏదైతే ప్రజల కోసం మేము కొట్లాడుతూ ఉన్నామో ఆ ప్రజలే మా ధైర్యం, వాళ్ళ కోసమే మేము కొట్లాడుతూ ఉన్నాం. సో అంతకు మించి ఇందులో మాకు మిగతా మిగతా ఛానళ్ళ లెక్క కూడా ఏ ఏదో మీ మీ మాకు ఈ వ్యూస్ కోసం కావాలి,
వా- వాడు ఎవడో కామెంట్ చేసినట్టుగా బీఆర్ఎస్ బ్యాచ్ ఎక్కడి నుంచో మాకు ఏది ఉండదు,
ఇంకేదో ఇంకేదో నేను చెప్తున్నా. ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా, న్యూస్ లైన్ తరపున మేమే ప్రధానంగా ఉన్నటువంటిది. ఇంకొక ఇద్దరు మిత్రులు మిత్రులు ఆఫీస్లో కూడా ఉన్నారు. సో ఈ స్క్రీన్ ముందుకు రాని వాళ్ళు మేమే ప్రధానంగా ఉన్నాం. ఈ పలానా ఛానల్కి ఈ ఈ పార్టీతోనే సంబంధం లేకపోతే ఈ ఏదో మాకు ఇస్తున్నారు అనేది నిరూపిస్తే చూపిస్తే మొత్తం నిర్మోహమాటంగా దీన్ని ఇక్కడనే ఆపేస్తాం, దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదు. ఒక ఒక మీడియా ఛానల్, ఒక మీడియా సంస్థ ఎట్లా నడుస్తుందో, ఏ పద్ధతి ప్రకారం నడుస్తుందో ఆ పద్ధతి ప్రకారం నడిపిస్తున్న వ్యవస్థని ఆ పద్ధతి ప్రకారం నడిపించుకుంటూ పోతున్నాం.
డిమాలిష్ చేసేస్తాం
సో అంతే తప్ప మాకెవరి దయాదాక్షిణ్యాల అవసరం లేదు, ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఎవరి దాని మీద మాకు ఆధారపడాల్సిన అవసరం లేదు.
మేము.
మేము మొదటి నుంచి ఒకటే లైన్లో ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం పక్షాన, గొంతుక పక్షాన, రాష్ట్రం పక్షాన ఒక గొంతుక నిలబడ్డాం. అప్పుడు అదే మాటలో ఉన్నాం, ఇప్పుడు అదే మాటలో ఉన్నాం. అప్పుడు కొందరికి ఒక అనుకూలించి ఇప్పుడు కొందరికి అనుకూలించకపోతే దానికి సమస్య మాది కాదు.
అవును.
మేము ఎప్పుడైనా ఒకటే రకంగా ఉన్నాం. లోకమంతా కాళేశ్వరాన్ని వ్యతిరేకించింది, బట్ మేము దాని మీద డాక్యుమెంటరీ చేసినాం, రకరకాలుగా దానివల్ల ఉపయోగం ఏందో చెప్పినాం. ఇప్పటికి అదే మాట కట్టుబడి ఉన్నాం.
ఇప్పుడు సాక్ష్యం కూడా అప్పుడు రిపేర్ చేయలేదు. అప్పుడు రిపేర్ చేయనప్పుడు ఇది కూలిపోయింది, కొట్టుకుపోయింది, నాశనం అయిందని చెప్పి మాట్లాడారు.
మేము అదే ఆడిపోయి చూపించినాం.
కానీ ఈరోజు ఆ రోజు ఏం మనం ఏం చెప్పినామంటే లేదు ఇదే మనకి జీవదా జీవధారం అయింది, ఇదే మన ప్రాణధారం అయింది, ఇక్కడ నుంచి తప్ప మనకు గత్యంతరం లేదు నీళ్ళు అని చెప్పినాం.
అవును చెప్పినాం.
ఈరోజు నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయండి?
ఎడికెళ్ళి వస్తున్నాయి, ఎటుకెళ్ళి వస్తున్నాయి.
ఎగ్జాంపుల్ అంటే మన లైన్ ఏంటి, మన
సో కాబట్టి అన్నీ మనం ఫస్ట్ నుంచి మేము ఒకటే లైన్లో ఉన్నాం, అదే లైన్లో ఉన్నాం. అది మమ్మల్ని ఈ పార్టీకి ఆ పార్టీకి అంటే పెడితే ఇదే కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు అనుకూలంగా కూడా చెప్పినాం.
ఏదో
మరి ఇదే బీజేపీ మొత్తం అదైతున్నప్పుడు మరి ఆయన కాంగ్రెస్ పార్టీకి సమ్మగా ఉండేది మంచిగా, బీజేపీలో మేము ఫైట్ చేస్తున్నప్పుడు ఇవాళ ఎందుకో ఇట్లా అవుతున్నారు, దేనికి అవుతున్నారు?
అవును.
నిజాలు బయట పెడుతున్నావు కదా.
సో కాబట్టి తెలంగాణ ప్రజలు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇంకా ముగించే ముందు చెప్పేది ఒకటే మాట, తెలంగాణ ప్రజలు ఆలోచన చేసుకోవాలి. తెలంగాణ ప్రజలు మనం ఎవరి పాలనలో ఉన్నాం, ఏ విధమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం, ఏ రకంగా ఉన్నాం అర్థం చేసుకోవాలి. ఇలా మా మీద జరిగింది, ఇలా మా తోటి జర్నలిస్టుల మీద వీళ్ళ మీద జరిగింది, రేపు మీ మీద జరుగుతుంది, మీ దానికి వస్తుంది. మాకు ఈ మాధ్యమాలు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఆడనో ఎన్నో కాస్త కాస్తో కూస్తో గుర్తుపడుతున్నారు కాబట్టి మేము చెప్తే వంద మందికి చేరుతా ఉంది.
అవును,
మీ సామాన్యులకు జరిగితే మాత్రం ఎవరు చెప్పడానికి లేదు, ఎవరు జరగడానికి లేదు.
ఆ షాద్నగర్ ఎవరు చెప్పుకున్నారు?
ఎవరు చెప్పుకోరు.
ఎవరు చెప్పుకున్నారు పాపం వాళ్ళు, ఎవరు చెప్పుకోలేకపోయారు.
దాడి జరిగిందని మేము పరామర్శించకపోతే మా మీద కూడా దాడి దా
సో కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. ఈ ఈ ఈ ఈ పాలన ఏంది, కథ ఏంది? ముఖ్యమంత్రి గారు కూడా, revanth reddy గారు కూడా మరి ఎందుకు ఇంత పర్సనల్గా తీసుకొని ఎందుకు ఈ విధంగా ఒక టార్గెటెడ్గా మమ్మల్ని టార్గెట్ చేస్తారో మాకైతే అర్థమైతలేదు. ఇది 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 ఎంతవరకు కరెక్ట్ కాదు. జర్నలిస్టులుగా మీరు ముఖ్యమంత్రిగా ప్రతిపక్షాలకు లేకపోతే ఇంకెవరికి ఇంకెవరికి ఏ విధంగా అయితే సమాధానం చెప్పుకుంటూ పోతారో మేము అదే విధంగా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉంటాం.
బాధ్యత కూడా ఉంటుంది మీడియాకి, అది
బాధ్యత కూడా మా మీద ఉంటుంది ఫోర్త్ ఎస్టేట్గా. సో కాబట్టి మా పని మమ్మల్ని చేసుకొనియండి, మీ పని మీరు చేయండి.
ప్రతిపక్షానికంటే ఎక్కువ బాధ్యత.
మేము ఏదైనా సమస్యలు లేవనెత్తితే దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి. జర్నలిస్టులు అంటోళ్ళు ఎప్పుడైనా కానీ ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధి లెక్క ఉంటారు. ప్రజల పక్షాన ప్రజల సమస్యలు వాళ్ళకు నోరు లేదు కాబట్టి మాలాంటి వాళ్ళ నోట్ల నుంచి ఆ విషయాలను చెప్తాము, ఆ సమస్యలను చెప్తాం. ఆ సమస్య సొల్యూషన్ కోసం ప్రయత్నం చేయండి. చేస్తే సమస్య ఉండదు. వీడు మాట్లాడుతున్నాడు కదా వీడిని మూసేద్దాం అనుకునేటువంటి సమస్య చేస్తే తొక్కిన కాడనే ఒక పిల్లిని కూడా లోపల ఒక రూమ్లో వేసి బంధిస్తే ఏమవుతుంది?
తిరగబడుతుంది, తక్కువ వచ్చి పీకనే పడుకుంటుంది,
పీక పట్టుకుంటుంది. సో కాబట్టి ఇవాళ ఒక్క జర్నలిస్టుని తొక్కేయాలన్న ప్రయత్నం చేసి ఒక్కరిని తొక్కేయాలన్న ప్రయత్నం చేస్తే పది మంది జర్నలిస్టులు పుట్టుకొస్తారు, పది మంది ప్రశ్నించడం మొదలు పెడతారు.
పది మంది వస్తారు.
ఎంతమంది అని చంపుతామండి? పెద్ద పెద్ద నియంత్రణ వలనే కాలేదు జర్నలిస్టులను చంపడము, లేదా ప్రశ్నించడం చంపడం
అవును.
సంపుడు అనేది పరిష్కారమా?
పరిష్కారమా? సో కాబట్టి ఆలోచన చేసుకోవాలి, ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఈ విషయాన్ని ఇవాళ జరిగినటువంటి మొత్తం సినారియోని మీరు సీరియస్గా తీసుకొని మంత్రులు కానీ లేకపోతే మిగతా మంత్రులు కానీ, ఈ రాష్ట్రానికి హోంమంత్రి దిక్కు దివాన్ లేదు ఇప్పటిదాకా మరి ఆ సో మిగతా మంత్రులు కానీ ఆలోచన చేసి ఈ మొత్తం వ్యవహారంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. తప్పు చేస్తే మా మీద కూడా తీసుకోండి, మేమేం వద్దనట్లేదు. తప్పు చేస్తే మా మీద కూడా తీసుకోండి, మేమేమన్నా తప్పు చేసి రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తే మా మీద కూడా చర్యలు తీసుకోండి, నో ప్రాబ్లం.
ఇంకా మేము పోయి రెచ్చగొట్టడము ఇంకోటి ఇంకోటి ఏం చేసినట్టు ఆధారాలు ఉంటే
కోర్టులోనే తెలుసుకుందాము. మా మేమన్నా తప్పు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా శిక్షకు అనుభవిస్తాం, దాంట్లో ఏం తప్పులేదు. కానీ జనం సమస్యలు మాట్లాడితే మీరు చూపించడమే తప్ప అంటే ఇంకా దానికంటే దుర్మార్గం ఇంకొకటి ఏమి ఉండదు. సో కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సినటువంటిగా చెప్తా ఉన్నాం. ఇంకా రేపు మార్నింగ్ కూడా మాట్లాడదాం, ఏమేం జరిగింది ఏమైంది అనేది ఇవి కూడా అయితే మేము కూడా రేపు అనుకుంటున్నాం డీజీపీ గారిని కలిసి మరి ఇది ఏంది కథ, మేము బయటికి వెళ్ళాలన్నా వద్దా, మీరే చెప్పండి సార్, మీరు చెప్తే బయటకు వద్దా లేకపోతే పోం.
లేకుంటే
ఇక మరి ఈ దాడుల మధ్య ఈ వీటిల మధ్య మీ వ్యవస్థలు నడపాలంటే ఆ ఏదో క్లారిటీ ఇచ్చి మరి పోలీస్ వ్యవస్థ మరి ఏం జరుగుతుంది, లేకపోతే మాకేమన్నా ఓ భరోసా ఇస్తారా, లేకపోతే మా మీద ఏడుకోయినా ఏడు ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు ఏడుకోయినా కానీ గిట్లా పగబట్టి ఆ పై స్థాయి లీడర్లు అరే ఏడు ఏడ కనపడ్డా కానీ కొట్టుర్రి అంటే మరి రాష్ట్రం అంతా ఉంటారు.
ఇక అప్పుడు ఇక డీజీపీ గారు ఏదో ఒక క్లారిటీ ఇస్తే మేము ఆఫీస్లో కూర్చొని వీళ్ళు ఇచ్చే ప్రెస్ నోట్
మేము ఏడుకైనా మా మీద దాడులు చేస్తామంటే ఇట్లా బతకగలుగుతామా? అవుతుందా ఇట్లా?
ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒకవేళ ఇదే కనుక ఎట్లనే కొనసాగితే ఫర్దర్గా ఏం జరగబోతుంది అనేది కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. పోలీస్ యంత్రాంగం కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ మా మా మొత్తం వ్యవహారంలో మా దాంట్లో మాకు సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, మా వెనకాల మేమైతే ఆ జర్నలిస్టు సరిత గారు కావచ్చు, విజయారెడ్డి గారు కావచ్చు, మిగతా మిత్రులు గౌతమ్ కావచ్చు, లేకపోతే మిగతా తెలుగు స్క్రైబ్ మిత్రులు కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, అందరం నిజంగా కూడా ఇవాళ ఒక చావు నోట్లో పోయి బయటకు వచ్చినాం మేమందరము.
బయటకు వచ్చింది.
సో కాబట్టి మా అందరికి సపోర్ట్ చేసినటువంటి ఆ స్థానికంగా వెల్దండ పిఎస్ పరిధిలో పిఎస్లో ఉన్నటువంటి ఎస్ఐ గారు, సిఐ గారు వారందరికీ కూడా మేము స్పెషల్గా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. నిజంగా కూడా మేము ఇలా ప్రాణాలతో నిందానికి వచ్చినామంటే ఆ పోలీస్ స్టేషన్ మమ్మల్ని కాపాడింది. ఆ పోలీస్ స్టేషన్ లేకపోయి ఉంటే ఇవాళ శవాలుగా మిగిలేటువంటి పరిస్థితి ఉంటుండే మాది. Thank you very much మిత్రులారా, thank you.